రైతు వాళ్ళకు నమస్కారం. ఈరోజు ఇది ఫ్రూట్స్ పనసకాయ సీజన్ కదండి. ఇప్పుడు పనసకాయ ఒకటి, రెండోది ఇది చక్కెరకేళి అరటిపళ్ళు, చక్కెరకేళి అరటిపళ్ళు, పనసకాయలు. అదేవిధంగా ఇప్పుడు కూరకు వాడే కూర మామిడికాయ అండి. ఇది పుల్లగా ఉంటుంది. ఇది నాటు బొప్పాయిలు. ఇది పనసకాయ ఒకటి ముగ్గింది, ఒకటి తయారై ఉంది, కానీ ఇంకా స్మెల్ అయితే రాలేదు. ఇది ఆర్డర్ అయితే మనకి హైదరాబాద్ దగ్గర JNTU దగ్గర అయితే వీళ్ళు కస్టమర్స్ అయితే కలెక్ట్ చేసుకుంటామని చెప్పడం జరిగింది. వీళ్ళు పెట్టుకున్న ఆర్డర్లో ఏంటంటే ఇది పనసకాయ, 2 చక్కెర అరటిపళ్ళు 3 డజన్లు, ప్లస్ ఒక 5 కేజీల వరకు బొప్పాయి అయితే వీళ్ళకి ఆర్డర్ అయితే మనం రిసీవ్ చేసుకోవడం జరిగింది. ప్రజెంట్ మేము స్టార్టింగ్ ఏంటంటే ఈ చక్కెర అరటిపళ్ళు హస్తాలనేకి వస్తామండి. ఇవి అడ్జస్ట్మెంట్ కాకపోయినప్పుడు మనం ట్రాన్స్పోర్ట్ చేసినప్పుడు కొద్ది ఎలా సరే ఒక పండుకు ఒక పండు ట్రాన్స్పోర్ట్లో వెళ్ళినప్పుడు కొద్ది డ్యామేజ్ అవుతూ ఉంటాయి. అందుకోసం అని చెప్పేసి వీటి మధ్యలో ఎక్కువ వాటి అరటి ఆకుల్ని పెట్టి కొద్ది కుషనింగ్ ఉండేలాగా కవర్ చేస్తూ ఉంటాం. యాక్చువల్గా మనకి గోదావరిలో అంటే చేసి హంగామా కొద్ది ఎక్కువే ఉంటుంది కదా. వీళ్ళు పెట్టుకున్న ఆర్డర్ ప్రకారం అయితే వీళ్ళు పెట్టుకున్న ఆర్డర్ అయితే ఇదేనండి. ఇది కాకుండా మనం అడిషనల్గా ఫేవర్గా ఏంటంటే కూర వండుకునే మామిడికాయలు, అదేవిధంగా మన దగ్గర కరివేపాకు, రెండోది గోంగూర కట్టలు కూడా అడిషనల్గా మనం కాంప్లిమెంటరీ కింద అయితే వీళ్ళకి ఆర్డర్లు అయితే పెట్టి వేయటం జరిగిందండి. ఈ బొప్పాయి అంతా కూడా మామూలు నాటు వెరైటీ అండి. ఇది మనకి వాటంతట అవే వచ్చినాయి, హైబ్రిడ్ వెరైటీస్ లాంటివి ఏం కాదు. వాటంతట అవే కాకులు ఎక్కడి నుంచో తీసుకొచ్చి పడేస్తూ ఉంటాయి కదా, వాటిలోంచి అలా వీటిని పెట్టిన మనం క్లోజ్ చేసి పార్సిల్ అయితే మనం ఏ విధంగా అయితే చేస్తాం. పనసకాయ దీంట్లో బాక్స్లో పెడితే ఏమవుతుందంటే పనసకాయ అనేది వెయిట్ ఎక్కువ ఉంటుంది కదండి. ఆ వెయిట్ వల్ల మొత్తం టోటల్ పంపించి ప్రోడక్ట్స్ అన్నీ కూడా మొత్తం కాయలన్నీ కూడా డ్యామేజ్ అయిపోతూ ఉంటాయి. దానికోసం పనసకాయని అయితే సెపరేట్గా మనకి కొన్ని అరిటాకులతోటి ఈ విధంగా అయితే కొద్ది చుడతామండి. ఈ విధంగా చుట్టినప్పుడు ఏంటంటే కొద్ది బస్సులో మనకి ట్రాన్స్పోర్ట్లో వేసినప్పుడు ఎక్కువ జరగకుండా ఉంటాయి. ఇవన్నీ కూడా మేము ఏ విధమైన మందులు వాడకుండా మామూలు ప్రకృతి సిద్ధంగానే వాటంతటా అవే పండినవేనండి. ఇవన్నీ కూడా మనం వీటికి ఏ విధమైన కెమికల్స్ కానీ రసాయనాలు కానీ మొక్కడానికి కానీ ఏదైనా వాడలేదు. Thank you friends.